హలో అందరికీ, welcome back to Dolly dumplings. ఇవాళ వీడియో వచ్చేసి ఎగ్ గ్రేవీని ఎలా చేసుకోవాలో ప్రాసెస్ చూసేద్దాము. నేను ఎప్పుడు చపాతీ చేసినా ఎగ్ కర్రీ చేస్తే ఇలానే చేస్తూ ఉంటానండి. టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే ఇది చపాతీలోకి, రైస్లోకి, ప్లెయిన్ బిర్యానీలోకి, జీరా రైస్లోకి ఏ కాంబినేషన్లో తీసుకున్నా చాలా బాగుంటుంది. దీనికోసం ముందుగా నేను ఇక్కడ 4 ఎగ్స్ని ఉడికించుకొని పైన షెల్ని తీసేసుకొని ఇక్కడ నేను వీడియోలో చూపించే విధంగా ఒక ఎగ్ని 2 భాగాలుగా కట్ చేసి తీసుకోవాలి. ఇలా అన్ని ఎగ్స్ని 2 పార్ట్స్గా కట్ చేసుకొని తీసుకొని పక్కకు పెట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జారుని తీసుకొని ఇందులో 2 మీడియం సైజ్ టమోటాలని కట్ చేసి వేసుకోవాలి. అలాగే ఒక మీడియం సైజు ఆనియన్ తరుగు, 3 లేదా 4 పచ్చిమిర్చిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఇందులోనే కొద్దిగా పుదీనాను వేసుకోవాలి. పుదీనాని కాస్తే వేసుకోవాలండి, మరీ ఎక్కువ వేసుకోకూడదు. అలాగే గుప్పిడంతా కొత్తిమీరని వేసుకొని ఇందులోనే ఒక 5-6 జీడిపప్పు పలుకుల్ని వేసుకోవాలి. అలాగే 2 టేబుల్ స్పూన్ల వరకు పెరుగుని వేసుకొని మూత పెట్టుకొని మెత్తని పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. ఈ పేస్ట్ మెత్తగా ఉండాలండి, అప్పుడే గ్రేవీ కన్సిస్టెన్సీ అనేది స్మూత్గా ఉంటుంది. ఇప్పుడు దీన్ని పక్క పెట్టేసి స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులో 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత అర టేబుల్ స్పూన్ పసుపు, అలాగే పావు టేబుల్ స్పూన్ కారం, పావు టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి ఉంచుకున్న ఎగ్స్ని నేను ఇక్కడ వీడియో క్లిప్లో చూపించే విధంగా అన్ని ఎగ్స్ని ఈ ఆయిల్లో వేసుకొని మంటని లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ 2 నిమిషాల పాటు అటు ఇటు వేపుకోవాలండి. రెండు వైపులా వేపుకోవాలి. ఇలా వేగిన తర్వాత మరోవైపుకి టర్న్ చేసుకొని దాన్ని కూడా వేపుకోవాలి. మరీ ఎక్కువ వేపేసుకోవద్దండి, ఎగ్ తినేటప్పుడు గట్టిగా అవుతుంది. ఇలా కాస్త వేగితే సరిపోతుంది. ఇప్పుడు వీటిల్ని పక్కా పెట్టేసుకోవాలి. ఇదే స్టవ్ మీద మరో కడాయిని పెట్టుకొని ఇందులో ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత ఒక పెద్ద సైజు ఆనియన్ తరుగు వేసుకొని ఇందులోనే ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసుకొని మంటని మీడియం టు లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ ఈ ఆనియన్స్ ఎర్రగా వేగే వరకు మధ్య మధ్యలో కలుపుతూ వేపుకోవాలండి. ఆనియన్స్ అనేది ఎర్రగా వేగాలి, అప్పుడే కర్రీ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్లో నుంచి పచ్చివాసన పోయి ఒక 2 నిమిషాలు వేపుకుంటే సరిపోతుందండి. చూడండి, ఇలా వేపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ఒక అర టేబుల్ స్పూను పసుపు వేసుకోవాలి. అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడిని వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మనం ముందుగా మిక్సీ పట్టి ఉంచుకున్న మసాలా పేస్ట్ని వేసుకొని మంటని మీడియం టు లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ ఈ మసాలా అంతా ఈ ఆనియన్స్ పట్టేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఈ పచ్చి వాసన పోయే వరకు వేపుకోవాలండి. ఈ మసాలాని మంచిగా వేపుకోవాలి, లేదంటే కర్రీ అంతా టేస్ట్ మారిపోతుంది. అలాగే ఇందులో ఒక టేబుల్ స్పూను సాల్ట్ను కూడా వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి.
ఇలా మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచి ఆయిల్ సపరేట్ అయ్యే వరకు వేపుకోవాలండి. చూడండి, ఇలా ఆయిల్ పైకి తేలిన తర్వాత ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూను కారం పొడిని వేసుకోవాలి. అలాగే ఒక అర టేబుల్ స్పూను మిరియాల పొడిని వేసుకోవాలి. మీకు స్పైసీగా కావాలంటే మరో అర టేబుల్ స్పూన్ వరకు కారం మిరియాల పొడిని వేసుకోవచ్చండి. ఇప్పుడు ఈ మసాలా అంతా కలిసేలాగా ఒకసారి మిక్స్ చేసుకొని ఇందులో 1 టేబుల్ స్పూను గరం మసాలాని వేసుకొని ఒకసారి మళ్ళీ బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, గ్రేవీ అనేది ఈ విధంగా దగ్గరగా అయ్యే వరకు మధ్య మధ్యలో కలుపుతూ వేపుకోవాలి. ఇప్పుడు ఇందులో 1 గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేసి మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచి ఈ గ్రేవీ అనేది కాస్త థిక్గా అయ్యే వరకు ఉడికించుకోవాలండి. అలాగే గ్రేవీ ఏ కన్సిస్టెన్సీలో కావాలో దానికి తగ్గట్టు మీరు వాటర్ని అడ్జస్ట్ చేసుకోవాలి. ఈ గ్రేవీ కాస్త థిక్గా ఉంటేనే చపాతీలో కానీ రైస్లో కానీ బాగుంటుంది. చూడండి, ఇలా ఉడికేటప్పుడు ఇప్పుడు ఇందులో మనం ముందుగా వేయించి పెట్టుకున్న ఎగ్స్ని ఒక్కొక్కటిగా ఈ గ్రేవీలో వేసుకొని మంటని హై ఫ్లేమ్లో ఉంచి ఉడికించుకోవాలండి. ఒక 2-3 నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. అలాగే గ్రేవీ కన్సిస్టెన్సీ అనేది మరీ పలచగా ఉంటే కాస్త ఎక్కువ టైమే ఉడికించుకోవాలి. ఈ కర్రీ అనేది పలచగా ఉంటే బాగోదండి. ఇలా కాస్త దగ్గర పడిన తర్వాత ఇప్పుడు ఇందులో సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని స్ప్రింకిల్ చేసుకోవాలి. ఇంకా ఇందులో మీరు కసూరి మేతిని కూడా వేసుకోవచ్చండి, నేనైతే వేయట్లేదు. అలాగే డాబా స్టైల్లో రావడం కోసం ఇక్కడ 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేశాను. ఆ వీడియో స్కిప్ అయిపోయినట్టుందండి. మీరు కూడా నెయ్యిని ఇష్టపడితే యాడ్ చేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అంతేనండి, ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని వేడి వేడిగా సర్వ్ చేసేసుకోవడమే. నేనైతే ఇక్కడ చపాతీతో సర్వ్ చేసుకున్నాను. మీరు రైస్తో కానీ చపాతీతో కానీ ఎలా తీసుకున్నా చాలా బాగుంటుంది. చూసారు కదా ఎగ్ గ్రేవీని ఎలా చేసుకోవాలో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ సింబల్ని ఆన్ చేయండి. Thank you for watching.